పొలాలనన్ని హలాలదున్ని ఇలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగా విరామ మెరుగ పరిశ్రమించే బలం దరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువగట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదు నరాల బిగువు కరాల సత్తు వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలు పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల మే కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే తొనికే విలాపాగ్నులకు విషాదాసులకు ఖరీదు కట్టే శరాబులేడోయ్ నిరపరాధులై దురదృష్టంచే చిరశాలలలో చిక్కేవాళ్ళు లోహ రాక్షసుల పదగట్టనచే కొనప్రాణంతో కనలేవాళ్ళు కష్టం చాలక కడుపు మంటచే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు శ్రమనిష్ఫలమై జననిష్ఠురమై నూతిని గోతిని వెతికేవాళ్ళు అనేకులు ఇంకా అభాగ్యులంతా అనాథలంతా అశాంతులంతా దీర్ఘశ్రుతితో తీవ్రధ్వనితో శంఖం వినిపిస్తారోయ్ కావున లోకపుట న్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే పాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్యకవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ సస్తివాక్యం సంధానిస్తూ స్వర్ణవాద్యములు సంభ్రావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగాయిక జనించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా చౌలిస్తానోయ్ కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి ఉత్తర సమస్త చిహ్నాలు నావిను తించే నావిరితించే నావినిపించే నవీన గీతికి నావిరచించే నవీన రీతికి భావ్యం భాగ్యం ప్రాణం ప్రణవం